ఆత్మీయ బంధువులకు నమస్కారము. మనము ఇవాళ బాబూజీ మహారాజు గారి దశ ఆదేశ నియమములు అనేటువంటి పుస్తకంలోని మరికొన్ని విషయాల్ని తెలుసుకుందాం. తమ్మను మధ్యాహ్న సమయమున కూడా సంధ్యోపాసన ముఖ్యమే కానీ ఆ సమయమున శక్తి మరి ఒక రూపమున వినియోగింపబడుచున్నది. అప్పుడు సూర్యకిరణములు సూటిగా ప్రసరించుటచే ఉష్ణోగ్రత ఎక్కువగుచున్నది. మూలము నుండి వెలువడు శాశ్వతోష్ణము సూర్యుని ఉష్ణముతో సంబంధము కలిగియుండును. ఈ విధముగా భౌతికమగు సూర్యుని ఉష్ణ శక్తి మూలమున మనము అనంతముగు ఈశ్వరీయ శక్తితో పరోక్షముగా సంబంధము కలిగి దానికి మిగుల సన్నిహితులమగుచున్నాము. సూర్యుని ఉష్ణోగ్రత ప్రభావము క్రమముగా తగ్గి దాని వలన సంపూర్ణ ఫలితము మనము పొందువరకును ఈ సంబంధము ఉండును. దీని తరువాత వచ్చు స్థితి యొక్క అనుభూతిని మనకు చవిచూపి అనంత శక్తికి మనము మరింత సన్నిహితులమగుటకు ఇది సహాయపడును. అందుచే మహర్షులు మధ్యాహ్న సమయమున కూడా సంధ్యోపాసన చేయవలెనని ఉద్బోధించిరి. కారణమేమన సూర్యకిరణములు తాము ఉద్భవించినట్టిదియు పరతత్వమునకు సమీపమున ఉన్నదియు నగు స్థానమునకు సన్నిహితములై పరతత్వ ప్రభావముతో ఎడతెగని సంబంధమును కలిగియుండును. మధ్యాహ్న సమయమున సూర్యకిరణములు సూటిగా ప్రసరించుటచే వాని సామీప్యము వలన కలిగెడి ఫలితము ప్రత్యక్షముగా నుండును. సూర్యుని నుండి వచ్చినట్లు అగుపడు ఉష్ణము నిజముగా సూక్ష్మాణువుల నుండి వచ్చు ఉష్ణమే. అందుచే మధ్యాహ్న సమయమున మనము ధ్యానము చేయుచో మనకెరుక లేకయే మన భావనా శక్తి కేంద్రము లేక పరతత్వముతో సంబంధము కలిగించుకొనును. మరి ఒక విధముగా చెప్పవలెనన్నచో మనం ఒక సమస్యను పరిష్కరింపదలచినచో ముందుగా పరిష్కారమును ఊహించుకొందుము. అట్లే జీవిత సమస్య పరిష్కారమునకు మన దృష్టి కగోచరమగు సత్య పదార్థం ఒకటి గలదని ఊహింతుము. దీనికి కారణమేమనా చివరఘట్టమును మనము చేరగనే అంతకు పూర్వ విషయములను గూర్చి జ్ఞానము నశించును. ఈ విధముగా ఆ అత్యధికోష్ణ ప్రభావమును మనము మనకు అనుకూలముగా వినియోగించుకొందుము. కానీ మధ్యాహ్న సమయమందలి భౌతికోష్ణము తీవ్రమగు నుండుటచే సహజ మార్గమునందు మధ్యాహ్న సంధ్యోపాసనము ఆవశ్యకమని నియమింపబడలేదు. ఇక్కడ బాబూజీ గారు మధ్యాహ్నం సమయంలో ఉండేటువంటి సంధ్య, దాన్ని తమ అంటారన్నమాట, తమ్ అంటారు. ఆ తమ్ అనేటువంటి మధ్యాహ్న సమయం కూడా సంధ్యోపాసన ముఖ్యమే, అంటే ధ్యానం చేయవచ్చు అప్పుడు కూడా, మధ్యాహ్నం సమయంలో కూడా. కానీ ఆ సమయం లోపల శక్తిని మరి ఒక రూపమున వినియోగ వినియోగించబడుతోంది అని చెప్తున్నారు. అప్పుడు ఏమవుతుంది, సూర్యకిరణాలు సూటిగా ప్రసరించే దాని నుంచి ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటుంది మధ్యాహ్నం పూట. మధ్యాహ్నం ఎందుకు ఎండ ఎక్కువగా ఉంటుంది అంటే సూర్యకిరణాలు సూటిగా ప్రసరిస్తాయన్నమాట, నేరుగా వస్తాయన్నమాట. మూలము నుండి వెలువడేటువంటి శాశ్వతమైనటువంటి ఉష్ణము సూర్యుని ఉష్ణముతో సంబంధం కలిగి ఉంటుంది. అంటే ఆ మూల వస్తువు ఏముంది కదా, ఈ సృష్టికి మూలమైండే వస్తువు, అందులో నుండి వెలువడినటువంటి ఆ శాశ్వతమైనటువంటి ఉష్ణము మరి సూర్యుని ఉష్ణముతో సంబంధం ఉంటుంది. అవి రెండు సంబంధం కలిగి ఉంటుందన్నమాట ఆ సమయంలో. ఈ విధంగా ఏంటంటే భౌతికమైనటువంటి సూర్యుని ఉష్ణము, సూర్యుని నుంచి వచ్చే ఉష్ణము భౌతికము. ఆ ఉష్ణశక్తి మూలమున మనము అనంతముగా ఈశ్వరీయ శక్తితో పరోక్షముగా సంబంధాన్ని కలిగి, అంటే ఆ మూల కేంద్రం నుంచి వచ్చేటువంటి ఆ శక్తి, ఆ ఉష్ణత ఏముంది కదా, అది మరి సూర్యుడి నుంచి వచ్చేటువంటి ఆ ఉష్ణత, ఆ శక్తి ఏముంది కదా, అవి రెండు సంబంధం కలిగి ఉంటుంది. ఒకటి దైవికమైనటువంటిది, ఒకటి భౌతికమైనటువంటిది. కాకపోతే రెండు ఒకటికొకటి సంబంధము కలిగి ఉంటుందన్నమాట. సూర్యుని ఉష్ణోగ్రత ప్రభావము క్రమంగా తగ్గి దాని వలన సంపూర్ణ ఫలితము మనము పొందే వరకు ఈ సంబంధం ఉంటుందన్నమాట. అంటే సూర్యుడిది ఉష్ణోగ్రత రోజులో వస్తూ వస్తూ తగ్గుతూ పోతుంది కదా. కాకపోతే దీని తర్వాత వచ్చే ఒక స్థితి, ఒక అనుభూతికి మనము చవిచూచి ఆ అనంత శక్తికి మనము మరింత సన్నిహితులమగడానికి ఇది సహాయం అవుతుంది. కాబట్టి మహర్షులు ఏం చేసినారు, మధ్యాహ్నం సమయం కూడా సంధ్యోపాసన చెయ్యాలి అని చెప్పినారన్నమాట. దానికి కారణం ఏమంటే సూర్యుని కిరణాలు తాము ఉద్భవించినట్టిది, అంతేకాకుండా పరతత్వానికి సమీపములో ఉన్నదిను అయినటువంటి స్థానం లోపల, అంటే ఆ సూర్యకిరణాలు సూర్యుడి నుంచి ఉద్భవిస్తూ ఉంది. అంతేకాకుండా ఆ పరతత్వము నుంచి ఉద్భవించేటువంటి ఆ శక్తి స్థానంకి చాలా దగ్గరగా ఉండి పరతత్వ ప్రభావంతో ఎడతెగని ఒక సంబంధాన్ని కలిగి ఉంటుంది ఆ సమయంలో, మధ్యాహ్న సమయంలో. కాబట్టి మధ్యాహ్న సమయం లోపల సూర్యకిరణాలు సూటిగా ప్రసారించే దాని నుంచి ఆ సామీప్యం వల్ల కలిగేటువంటి ఫలితం ఏముంది కదా, అది ప్రత్యక్షంగా ఉంటుంది. సూర్యుని నుండి వచ్చేటువంటి ఉష్ణత నిజంగా సూక్ష్మాణువుల నుండి వచ్చేటువంటి ఉష్ణతనే. అంటే ఆ సమయంలో సూర్యుడి నుంచి వచ్చేటువంటి ఉష్ణత ఏముంది కదా, అది సృష్టికి మూలమైనటువంటి ఆ సూక్ష్మాణువుల నుండి వచ్చేటువంటి ఉష్ణమే. కాబట్టి మధ్యాహ్నం సమయంలో మనం ధ్యానం చేస్తూ ఉంటే మనకే తెలియకుండా మన భావనా శక్తి కేంద్రము లేక పరతత్వంతో సంబంధము కలిగించుకునేది జరుగుతుంది. ఇంకొక రీతిగా చెప్పాలంటే ఏదన్నా ఒక సమస్యను పరిష్కరించాలా అని మనము ముందుగా ఏం చేస్తాము అంటే పరిష్కారాన్ని ఊహించుకుంటాం. అంటే ఇప్పుడు గణిత శాస్త్రంలో చెప్పాలంటే A plus B is equals to C అంటారు, లేదా A plus B is equals to twelve అంటారు, లేదా A plus B is equals to zero అంటారు. అంటే అవి రెండూ కలిస్తే ఇది పరిణామము, అంటే ఇది పరిష్కారము. అట్లే జీవిత సమస్య పరిష్కారాన్ని మనం దృష్టికి గోచరమయ్యేటువంటి సత్య పదార్థం ఒకదాన్ని మనము ఊహించుకుంటాము, అంటే భగవంతుడు అని అనుకుంటాం. దీనికి కారణం ఏమంటే చివరి ఘట్టాన్ని మనము చేరగానే అంతకు పూర్వం ఉండేటువంటి విషయాల్ని గూర్చి మనకి జ్ఞానము సంపూర్ణంగా నశించిపోతుంది. అంటే ఏమీ ఎరక ఉండదు ఆ స్థితికి పోయేసరికి. ఈ విధంగా ఏంటంటే ఆ అత్యధికోష్ణ ప్రభావమును మనము మనకు అనుకూలంగా వినియోగించుకుంటామన్నమాట. కాకపోతే మధ్యాహ్న సమయం లోపల భౌతికమైనటువంటి ఉష్ణము తీవ్రంగా ఉండేదాని నుంచి, అంటే భౌతిక ఉష్ణము సూర్యుడి ఉష్ణం అన్నమాట, అది చాలా ఎక్కువగా ఉండేదాని నుంచి సహజ మార్గ పద్ధతిలో మధ్యాహ్న సంధ్యోపాసన ఆవశ్యకమని నియమింపబడలేదు. చాలా వేడి ఉంటుంది సూర్యుడిది, భౌతిక ఉష్ణత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మన సహజ మార్గ పద్ధతిలో దాన్ని ఆ సమయాన్ని సంధ్యోపాసనకు ఆవశ్యకమని నియమింపబడలేదన్నమాట. మధ్యాహ్నము తరువాత క్రమముగా ఉష్ణము తగ్గనారంభించుటచే మనము శైత్యమునకు సన్నిహితులమగుచు సమ శీతోష్ణముల గల సాయం సమయమును సమీపింతుము. ఇదియే సంధ్యోపాసనకు నియమింపబడిన సమయము. ఈ సమయమందలి శైత్యమునకు మనము సన్నిహితులమై చేసడి ధ్యానము వలన సంపూర్ణముగు ఫలితమును పొందనవకాశము మనకు కలుగుదు. కాలము గడుచుకొలది మనము క్రమక్రమముగా మిక్కిలి చల్లదనమునకు సన్నిహితులమగుచు చివరకు గమ్యమునకు సన్నిధానమున నుండు స్థానమును సమీపింతును. అది ఏ ఉష్ణకాలం. ఈ సమయమున సూర్యకిరణ ప్రభావము చాలా తక్కువగా నుండును. అందుచే ప్రకృతి యొక్క స్వభావ సిద్ధమగు ఫలితమును బట్టి ధ్యాన సంధ్యోపాసనలకు సమయ నిర్ణయము చేయబడుట సశాస్త్రీయము. ఇక మధ్యాహ్నం తరువాత క్రమక్రమంగా ఏమవుతుంది, ఉష్ణం అనేది తగ్గుతూ పోతుంది. ఎప్పుడైతే అది తగ్గి ఆ శీతల భావములు అంటే ఆ శీతల స్థితికి, ఆ శైత్యానికి దగ్గరవుతూ పోతుంది. అప్పుడు సమశీతోష్ణములు గలటువంటి సాయం సమయము మనకి తెలుస్తుంది. అంటే ఉష్ణము శీతలము రెండు సమంగా ఉంటుందన్నమాట సాయంకాలం పూట. అంటే అంత చల్లదనము ఉండదు, అంత వేడిని ఉండదు. అది సాయంకాల సంధ్య అన్నమాట. ఇది సంధ్యోపాసనకు నియమింపబడినటువంటి సమయం. ఈ సమయం లోపల శైత్యమునకు మనము సన్నిహితులమై చేసే ధ్యానం వల్ల ఏమవుతుంది, సంపూర్ణముగా ఫలితము మనకి పొందేదానికి అవకాశము కలదు. మధ్యాహ్నంలో ఏమవుతుంది అంటే భౌతికమైనటువంటి ఉష్ణత ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని చెప్పలేదు. ఇక్కడ సాయంకాలం ఏమంటే ఇది సమ శీతోష్ణం అన్నమాట, రెండు సమంగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి సమయంలో ఏమంటే చేస్తే మనకి చాలా లాభము ఫలితము పొందేటువంటి అవకాశం ఉందన్నమాట. కాలమైనట్టెల్లా అంటే ఇంకా సాయంకాలం అయిపోయినాక ఇంకా పొద్దుగూకుతూ పోయినట్టెల్లా ఏమవుతుంది, మనము క్రమక్రమంగా చాలా చల్లదనానికి సన్నిహితంగా వెళుతూ పోతాము. చివరకు గమ్యానికి సన్నిధానమున నుండేటువంటి స్థానమును సమీపిస్తాము. అంటే అది ఉషఃకాలము, అంటే తెల్లవారుజామున.
అది ఆ సంధ్య అన్నమాట. ఈ సమయంలో సూర్యకిరణ ప్రభావం చాలా తక్కువగా ఉంటుందన్నమాట. అసలు సూర్యుని కిరణాలు చాలా తక్కువ ప్రభావం. అందుకే ప్రకృతి యొక్క స్వభావ సిద్ధమైనటువంటి ఫలితాన్ని బట్టినే ధ్యాన సంధ్యోపాసనలకు సమయము నిర్ణయము చేయబడుతుంది. ఇది సశాస్త్రీయము. కాబట్టి ఇక్కడ మూడు చెప్పారు చూడండి బాబూజీ గారు. మొదటిది ఉషఃకాలము. ఉషఃకాలంలో సూర్యుని ఉష్ణత ఉండదు. అది మూలతత్వానికి చాలా దగ్గరగా ఉండేటువంటి స్థితిలో ఉండేటువంటి సమయం అది. ఆ సమయంలో ధ్యానం చేయాలని చెప్పారు. మధ్యాహ్నంలో ఏమవుతుంది? సూర్యుడి కిరణాలకి మరి ఆ కణములు అంటే ఆ మూల శక్తికి సంబంధం ఉంటుంది. శాశ్వతమైనటువంటి ఒక ఉష్ణంకి సూర్యుని ఉష్ణానికి సంబంధం ఉంటుంది. కాకపోతే సూర్యుడి కిరణాలు చాలా తీవ్రంగా ఉండేదాని నుంచి, ఆ భౌతికమైనటువంటి ఉష్ణత ఎక్కువగా ఉండేదాని నుంచి మధ్యాహ్నం సంధ్యోపాసన సహజ మార్గ పద్ధతిలో ఆవశ్యకము అని నియమింపబడలేదు. తర్వాత రాను రాను ఏమైపోతుంది, ఎండ తగ్గి ఉష్ణత తగ్గి సమ శీతోష్ణత అనేటువంటి ఆ సమయం వస్తుంది. అది సాయంకాల సంధ్యా సమయం. ఈ సమయంలో కూడా సంధ్యోపాసన నియమింపబడి దాని నుంచి ఏమంటే మనము ఆ మూల శక్తి ఏముంది కదా దానికి దగ్గరగా వెళ్ళగలుగుతాము. దాని నుంచి సంపూర్ణమైనటువంటి ఫలితమును పొందే అవకాశం ఉంది అని బాబూజీ గారు మనకి ఈ మూడు సంధ్యల గురించి చాలా చక్కగా చెప్పినారన్నమాట. సంధ్యోపాసన ఉదయ సాయం సమయములందు మాత్రమే ఏల నిర్ణయింపబడెను, మధ్యాహ్నమునందేల చెయ్యరాదు అను ప్రశ్న ఉదయించును. ఉదయము సత్వ ప్రధానము, మధ్యాహ్నము రజో ప్రధానము, సాయం సమయము తమః ప్రధానము. ఉత్క్రమానుపాత సిద్ధాంతము అందరకును తెలిసినదే. దానిననుసరించి పై మూడింటిలో ఆద్యంతములు రెండునూ గ్రహింపబడినవి. సత్ అనునది ఆది, తమ్ అనునది అంత్యము. వీనిని విలోమము చేసినచో ఆదియగు సత్ అంత్యమును, అంత్యమగు తమ్ ఆదిగను అగును. మధ్య నుండునది మాత్రము మారక అట్లే ఉండును. ఇది ఆద్యంతములను కలుపునట్టి ఆధార సూత్రము. ఇది లెక్కలు బాగా తెలిసిన వాళ్ళకి ఈ థియరీ ప్రిన్సిపల్ ఆఫ్ ఇన్వర్టెండో అనేది అర్థమవుతుంది. సులభంగా అర్థం చేపించాలంటే ఇప్పుడు సత్ అనేది ఏ అనుకుంటే, రజస్ అనేది బి అనుకుంటే, తమస్ అనేది సి అనుకుంటే, A is to B is proportional to C is to B అని అన్నారనుకోండి. అప్పుడు ఏ వచ్చేసేసి సత్, సత్ is to Rajas is proportional to tamas is to Rajas. అప్పుడు సత్ అనేది A is equals to C అవుతుంది, అది తమస్. కాబట్టి ఈ బి అనేది రజస్ అనేది ఏముంది కదా, ఇది ఆది అంతాలని కలిపేటువంటి ఆధార సూత్రం మాత్రమే. కాబట్టి ఎప్పుడు A is equals to C అయిందో C is also equal to A అవుతుందన్నమాట. ఇది ప్రిన్సిపల్. దీన్ని అందరికీ సులభంగా అర్థమవ్వాలని ఇలా చెప్పాను. కాకపోతే నిజంగా దాని క్యాల్కులేషన్స్ చాలాగా ఉన్నాయి. లెక్కలలో మన మనలో ఉండేటువంటి అభ్యాసులు కానీ ప్రశిక్షలు కానీ చాలా లెక్కలలో చాలా పెద్ద పదవులు పొందినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. దయచేసి దీన్ని సారము గురించి ఈ రకంగా ఎక్స్ప్లెయిన్ చేశానని అందరూ గ్రహించవలసిందిగా విన్నవించుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ ఏం చేశారు బాబూజీ గారు అంటే, సంధ్యోపాసన ఉదయము మరి సాయంత్రము అనే దాని గురించి ఇక్కడ చిన్న ఒక ఉదాహరణతో మనకి వివరించినారు. మరి ఇంకా కొన్ని విషయాల్ని ఇంకా ఇది దీని గురించి ఇంకా చెప్తున్నారు బాబూజీ గారు, దాన్ని వచ్చే సత్సంగంలో తెలుసుకుందాం. అప్పటిదాకా సెలవు, నమస్కారం.